చాలా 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 ఎక్సైటింగ్గా ఉంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాం. చిన్న సినిమా అయినా కూడా సూపర్ ఓపెనింగ్స్ వచ్చినాయి అనమాట. Thanks to Chiranjeevi గారు, Ram Charan sir, N T R sir and Tarak sir, అందరికీ మా సినిమాని ప్రమోట్ చేసిన డైరెక్టర్స్కి, హీరోయిన్స్కి అందరికీ కూడా thanks అండి. ఇంకా అంటే ఇప్పుడు వరకు సుకుమార్ గారు thanks చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఇలా thank you thank you thank you thank you very much. Super cinema ఇచ్చారు నాకు. డైరెక్టర్ గారు, Darshakudu, thank you thank you బాబాయ్. హరిప్రసాద్ గారు, Jakka, thank you. Producers Vijay Kumar, producers Vijay Kumar గారు, థామస్ గారు అండ్ ప్రొడ్యూసర్స్ విజయ్ కుమార్ గారు, థామస్ గారు, రవిచంద్ర సత్య గారు కూడా thank you అండి. ఇటువంటి మంచి సినిమాలు నాకు అంటే కొత్త అయినా కూడా నాకు ఇచ్చినందుకు, మా డైరెక్టర్ గారు నాకు తీసుకున్నందుకు వెరీ థ్యాంక్ఫుల్ టు దెమ్. ఇంకేం చెప్పాలి నాకే అర్థం కావట్లేదు. మా డిఓపి గారు సూపర్ విజువల్స్, సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. చాలా చాలా thank you అండి, thank you.
అభినందించినందుకు చాలా thanks. ముందుగా Darshakudu Sukumar రైటింగ్స్ నుంచి వస్తున్న సినిమా అంటే డెఫినెట్లీ కొత్తగా ఉంటుంది, సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ సినిమాలో కూడా కొత్త డిఫరెంట్గా కథ చెప్పాలని చెప్పేసి నేను అటెంప్ట్ చేశాము. అండ్ మంచి రెస్పాన్స్ వస్తుందండి. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి కాల్స్ ఫస్ట్ హాఫ్ అయిన దగ్గర నుంచి, అండ్ ఈవెన్ మీడియా వాళ్ళు కూడా చాలామంది ఫస్ట్ హాఫ్ చూసి నాకు ఫోన్ చేశారు. నేను సంధ్యా థియేటర్లో ఉన్నాను కానీ అక్కడే ఫోన్స్ వస్తూ ఉన్నాయి, చాలా బాగుందండి ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ చూసి మీకు రెస్పాన్స్ చెప్తాను అని చెప్పేసి అని. సో సెకండ్ హాఫ్ ఇప్పుడే అందరు రెస్పాన్స్ ఉన్నాము. ఒక్క వ్యక్తి కూడా బాగా లేదనో ఓకే అనో ఇలా అనలేదు. వచ్చిన వాళ్ళందరూ కూడా బయటికి వస్తూ హ్యాపీగా చాలా బాగుందండి, బాగుంది బాగుంది తప్ప వేరే మాట నేను వినలే ఇవాళ ప్రెస్ వాళ్ళ దగ్గర నుంచి. సో చాలా చాలా thanks అండి.
అంటే ఒక చిన్న సినిమాకి ఇంత విపరీతమైన కలెక్షన్స్ రావడం అనేది చాలా విచిత్రమైనటువంటిది, ఒక కొత్త హీరోని పెట్టి చేయటం అనేది. అయితే మా సినిమాకు అనుకోని రెస్పాన్స్ లభించింది, విపరీతమైన కలెక్షన్స్ వచ్చినాయి. అంచేత మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్న మీ మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే హరిప్రసాద్ ఫస్ట్ నుంచి కూడా ఒకటే మాట, అతను నా సినిమా హిట్టు, నా సినిమా హిట్టు, నా సినిమా హిట్టు అని. అదే ఈరోజు నెరవేరింది, అది చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే Eesha చాలా మంచి పేరు వచ్చింది అమ్మాయికి. మొత్తం బయట నుంచి టాక్ వింటుంటే హీరోకి కానీ ఇషాకి కానీ మన కెమెరామెన్ ప్రవీణ్కి కానీ చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. ఏది ఏమైనా మాకు మంచి తృప్తినిచ్చే సినిమా, మీకు ప్రేక్షకులకి అందరికీ కూడా మంచి మంచి సినిమా ఇచ్చే ఆనందం మాకు మిగిలింది.
అప్రిసియేషన్ వచ్చింది అంటే it's only because of Hariprasad గారు. Thank you so very much sir for giving me this role and this movie. And Sukumar గారు, thank you so much.
నాకు పొద్దు నుంచి కాల్స్ వస్తున్నాయి, లైక్ చాలా as we promised earlier also ఇంటర్వ్యూస్లో చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాము, చాలా కొత్తగా ఉంటుంది ఈ story, every character is very different అని చెప్పాం. యాజ్ we promised అందరూ స్టోరీకి బాగా కనెక్ట్ అవుతున్నారు and with the characters also I'm really very very happy. అందరికీ చాలా నచ్చింది movie and thank you so much for the amazing response. Thank you to all my producers. Thank you so very much sir. Praveen garu thank you, చాలా అందంగా చూపించినందుకు thank you so very much. And Ashok, especially Ashok గురించి మా ఫ్రెండ్స్ ఎవరైతే చూసారో they really became big fan of you Ashok, especially second హాఫ్లో. Seriously I must say Sudarshan దగ్గర scene and pre climax everything, they loved you seriously. And I hope you all the good luck in the future and thank you so very much. Thank you.
అలా పెద్ద స్క్రీన్ మీద చూసుకోవడం it was very it was amazing, it was very exciting. Cinema చాలా బాగా వచ్చింది, నేను బాగా ఎంజాయ్ చేశాను. ఆ, ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి అందరికీ మంచి సక్సెస్ తీసుకురావాలి. Ashok చాలా బాగా చేశారు, very good performance. Eesha is always a performer, she did beautifully. అంతా చాలా బాగుంది. Thank you very much for the opportunity. Thank you.
Especially I like to thanks to Sukumar for giving this opportunity, and Ashok, Poojitha, Eesha, producers Thomas Reddy, Vijay Kumar garu, Praveen, అతను విజువల్స్ చాలా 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 బాగా చేశాడు. Thank you Praveen, నాకు ఇంత మంచి ప్రోడక్ట్ ఇచ్చినందుకు, నా కళను అంత అందంగా స్క్రీన్ పై చూపించినందుకు thank you very much. Thank you thank you thank you very much. Sai Karthik garu లేరు ఇక్కడ, ఆయన అది దర్శకుడికి సినిమాటోగ్రాఫర్కి సంబంధం. మేము ఆయన కనిపించేటట్టు చేస్తే అద్భుతంగా వినిపించాడు Sai Karthik. Thank you Sai Karthik, ఆయన ఇక్కడ లేరు. మంచి editing Naveen, thank you thank you everybody. And ముఖ్యంగా ఇది ఎంత చిన్న సినిమాకి సూపర్బ్ ఓపెనింగ్స్, దాని అంతటికీ కారణమైనటువంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారికి, mega power star Ram Charan గారికి, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారికి, పెద్ద ఆయన చిరంజీవి గారికి my heartful thanks. లేకపోతే ఈ సినిమా ఈ లెవెల్లో రీచ్ అయ్యేది కాదు. ఇకపోతే మన మీడియా మిత్రులు, మీ రియాక్షన్ చూసి నిజంగా ఇప్పటికీ నేను thank you sir, thank you thank you thank you thank you very much for giving this energy. Thank you thank you very much.
చేపట్టుకున్నప్పుడు షేక్ అన్న తెలిసిపోద్ది వాళ్ళ ఒపీనియన్ ఏంటనేది. మామూలుగా అయితే బాగుందండి వెళ్ళిపోతారు. పట్టుకుని గట్టిగా పట్టుకుని చాలా బాగుంది అన్నారనుకోండి, చాలా బాగుంది అనుకో, బాగుందంటూనే చేయి గట్టిగా పట్టుకున్నారు అంటే ఆ, సినిమా చాలా బాగున్నట్టు రెస్పాన్స్ అర్థమైపోతుంది. ఎందుకంటే మన మొహం ఎదురు కూడా చెప్పలేరు అవును కాదనేది. సో వెళ్తున్నప్పుడు చూపించిన ప్రేమ ఏంటంటే దగ్గరికి వచ్చి అందరూ అభినందిస్తూ అందరినీ అడిగి చాలా చాలా బాగుందని చెప్తూ చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. మాకు బోల్డ్ అంత బూస్ట్ వచ్చింది దీంతో. నిజంగా కొత్త డైరెక్టర్ చేశాడా ఈ సినిమా అని, నిజంగా కొత్త డైరెక్టర్, అబ్బా కొత్త డైరెక్టర్ అతనే అతనే చేశాడు అండి, నిజంగా కొత్త డైరెక్టర్ చేశాడు అని మళ్ళీ త్రీ టైమ్స్ అడుగుతున్నాడు. అంటే ఎంత అనుభవం ఉన్న దర్శకుల్లా దర్శకుడు హరిప్రసాద్ చేశాడు. చెప్పాను కదా ఎప్పటికీ నువ్వు దర్శకుడివే మిగిలిపోతావు, డైరెక్టర్ కాలేదని. సో అలాగే దర్శకుడిగా మిగిలిపోయాడు. సో అంత అనుభవం దర్శకుడిగా చేశాడు. Because he knows everything. తనకేం కావాలో చాలా క్లియర్గా తెలుసు. ఆర్టిస్టుల దగ్గర నుంచి కానీ అందరి దగ్గర నుంచి తనకి ఏం కావాలో క్లియర్గా తెలుసు. సో thanks పెద్దోడా. నెక్స్ట్ తర్వాత Eesha గురించి ఎవరో పెద్ద Eesha గురించి రివ్యూ రాస్తారు మొత్తం. ఎవరు న్యాచురల్ స్టార్ అంటే నువ్వు, మేబీ అబ్బాయిల్లో నాని, అమ్మాయిల్లో నువ్వేనేమో చూడు, న్యాచురల్ స్టార్ అని నీకు గురించి పెద్ద రివ్యూ రాశారు. నువ్వు చాలా సినిమా సినిమాకి ఎంత ఎదుగుతున్నావు అనేది చాలా ఆనందంగా ఉంది ఆ విషయంలో. అలా Ashok గురించి కూడా అందరూ ప్రశంసలు చూపిస్తున్నారు. అంటే సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్లో Ashok మొత్తం Eesha చెప్పినట్టు చాలా బాగా చేశాడు తను. సో చాలా హ్యాపీగా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ మొత్తం సినిమా ఈ ప్రోడక్ట్ అంతా ఇంత రావడానికి కారణమైన తమ్ముడు థామస్, thank you తమ్ముడు. ఎందుకంటే ఇంత ఇది జరుగుతుంది అంటే, ఇంత బజ్ క్రియేట్ అయింది అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దగ్గర నుండి చూసుకున్న థామస్ రెడ్డికి thank you తమ్ముడు. అలాగే మా అన్నయ్య విజయ్ కుమార్, ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ కావడానికి తనే కారణం. ఏంటి ఈ ప్రాజెక్టు ఇలా వెళ్దామనడానికి తనే బీజం వేసింది తనే. ఎలా ఏది ఎటు వచ్చినా కానీ ఫస్ట్ ఈ ప్రాజెక్ట్ అనుకోవడానికి బీజం వేసింది తనే. అన్నయ్య కాబట్టి thanks చెప్పడు కాబట్టి thanks అన్నయ్య. Next all Poojitha, you did very well. And Praveen, really you're amazing, because నీకు ఇచ్చిన రిసోర్సెస్ నాకు తెలుసు నిజంగా. అందులోనే ఎంత బాగా చేసావంటే, అంటే నేను ఒక జస్ట్ ఒక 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 సాంగ్తోనే ఏదో చూపించినందుకు ఓకే అనేసాను, కానీ ఇప్పుడు సినిమా చూసిన తర్వాత ఏమాత్రం నా డెసిషన్ తప్పు కాదు. నేను చెప్పాలంటే నువ్వు చాలా పెద్ద సినిమాగ్రాఫర్ అవుతావు ఫ్యూచర్లో, అందులో డౌట్ లేదు. సో డెఫినెట్గా చాలా మంచి ఫ్యూచర్ ఉంది. నేను సాయి కార్తీక్ సాయి కార్తీక్కి తను ఇచ్చిన సాంగ్స్ కూడా ఇప్పుడు అన్నీ వెళ్తూ కూడా లాస్ట్ సాంగ్ చాలా బాగుంది చెప్తున్నారు. చంద్రేష్ మిత్ర ఒక ఆయన చెప్తున్నారు, లాస్ట్ సాంగ్ చాలా బాగుంది, చాలా సాయి కార్తీక్ చాలా బాగా చేశారని సపరేట్గా అభినందించారు సాయి కార్తీక్కి. ఎడిటర్ నవీన్ దగ్గరుండి అన్ని చేసినందుకు, ఇంత అందంగా సినిమాని తీర్చిదిద్దినందుకు. ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే ఏమనుకోవద్దు.